అంతర్జాతీయంగా సామాజిక, రాజకీయ, ఆర్థిక అనిశ్చితుల కారణంగా బంగారం, వెండి ధరలు నానాటికి విపరీతంగా పెరుగుతూ ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి, చుక్కల్ని తాకుతూ ఉన్నాయి. ముఖ్యంగా బంగారం ధర కంటే కూడా వెండి ధర విపరీతంగా పెరుగుతూ ఉంది. గతంలో 50,000, 1,00,000 రూపాయలు ఉన్నటువంటి వెండి ధర ఇప్పుడు కిలో వెండి ధర 3 లక్షలు పలుకుతూ ఉంది. వెండి ధరలు నానాటికి విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. అసలు వెండి ధరలు ఇంతగా పెరగడానికి కారణం ఏంటి, అలాగే బంగారం ధరలు ప్రస్తుతం ఎలా ఉన్నాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. కిలో silver 3,09,000కు చేరింది. 3 నెలల్లోనే రెట్టింపైన ధర. బంగారం, వెండి ధరలు చుక్కల్ని తాకుతూ ఉన్నాయి. ధరల పెరుగుదలలో బంగారాన్ని మించి వెండి దూసుకుపోతూ ఉంది. కమోడిటీల ట్రేడింగ్ జరిగేటువంటి ఎక్స్చేంజీలతో పాటుగా విక్రయశాలల్లో కూడా ఈ లోహపు ధరలు రికార్డు గరిష్టాలకైతే చేరుకున్నాయి. తొలిసారిగా దేశీయ విపణిలో కిలో వెండి ధర 3 లక్షలకు అయితే మించడం జరిగింది. ఇతర ప్రధాన కరెన్సీలతో పోలిస్తే డాలర్ కాస్త బలహీనపడడం, అలాగే గ్రీన్లాండ్ స్వాధీనానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడుగా అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో సురక్షితమని భావిస్తూ కొంతమంది ఇప్పుడు బంగారం, వెండిపైకి పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. ఆ పెట్టుబడులు రావడమే వీటి ధరలు గణనీయంగా పెరగడానికి కారణమని బులియన్ వర్తకులు అయితే చెబుతూ ఉన్నారు. కొత్త ఇంధన రంగాలు, అలాగే విద్యుత్ వాహనాల తయారీ రంగాల నుంచి వెండికి గిరాకీ అంతకంతకు పెరుగుతుండడం కూడా ఈ విలువ పెరగడానికి కారణమవుతుంది. అంతర్జాతీయ అనిశ్చితుల నేపథ్యంలో హైదరాబాద్ బులియన్ విపణిలో సోమవారం రాత్రి 11:55 లోపు చూసుకున్నట్లయితే ఒక కిలో వెండి ధర 3,09,700 వద్ద, అలాగే 10 గ్రాముల మేలిమి బంగారం ధర, అది కూడా 24 క్యారెట్ల బంగారం ధర కనుక చూసుకున్నట్లయితే 1,49,300 వద్ద స్థిరపడ్డట్టుగా తెలుస్తోంది. ఇక అంతర్జాతీయ విపణిలో ఔన్సు అంటే 31.10 గ్రాముల మేలిమి బంగారం కనుక చూసుకున్నట్లయితే $82 పెరిగి $4,678కు చేరుకుంది. ఇక ఔన్సు వెండి ధర $4.5 అధికమై మొత్తంగా $94.62కు చేరడం వల్లే దేశీయంగా కూడా బంగారం, వెండి ధరలు విపరీతంగా పెరుగుతున్నాయన్నట్లుగా ఈ వార్త సారాంశంగా అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇక MCXలో గనక కమోడిటీ ట్రేడింగ్లో జరిగేటువంటి మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో కిలో వెండి మార్చి కాంట్రాక్ట్ ధర చూసుకున్నట్లయితే 3,05,000 అయితే మించింది. అలాగే 10 గ్రాముల బంగారం ధర గల చూసుకున్నట్లయితే 1,45,000 వద్ద ట్రేడ్ అవుతూ ఉంది. మొత్తంగా సరఫరా అంతరం 2,500 టన్నులుగా ఈ ఏడాది తెలుస్తుంది. గత ఏడాది అంతర్జాతీయంగా 25,000 టన్నుల వెండిని ఉత్పత్తి చేశారని అంచనా వేస్తున్నారు. అందులో అంటే గత ఏడాది అంతర్జాతీయంగా 25,000 టన్నుల వెండిని ఉత్పత్తి చేస్తే అందులో మెక్సికో నుంచి 6,300 టన్నుల వెండి, అలాగే చైనా నుంచి 3,300 టన్నుల వెండి, పెరు నుంచి 3,100 టన్నుల వెండి, బొలివియా నుంచి 1,300 టన్నులు, పోలాండ్ నుంచి 1,300 టన్నులు, చిలీ నుంచి 1,200 టన్నులు, రష్యా నుంచి 1,200 టన్నులు, అమెరికా నుంచి 1,100 టన్నులు, ఆస్ట్రేలియా నుంచి 1,100 టన్నులు, అలాగే కజకిస్తాన్ నుంచి 1,100 టన్నులు గత ఏడాది అంతర్జాతీయంగా ఉత్పత్తి అయినట్లుగా. కాకపోతే ఈ సంఖ్య ఈ సంవత్సరం కాస్త తగ్గినటువంటి నేపథ్యంలో కూడా ఇప్పుడు బంగారం వెండి ధరలు అయితే విపరీతంగా పెరిగినట్లుగా తెలుస్తుంది. ఇంతకు మించినటువంటి డిమాండ్ పెట్టుబడులు పారిశ్రామిక రంగాల నుంచి అయితే వస్తున్నట్లుగా తెలుస్తోంది. బంగారం వెండి తర్వాతే అగ్రగామి కంపెనీలు అన్నట్లుగా ఇప్పుడైతే పరిస్థితి ఉంది. బంగారం వెండి ధరల దూకుడు ఫలితంగా అంతర్జాతీయంగా అత్యధిక మార్కెట్ విలువ పరంగా అగ్రగామి కంపెనీలు కూడా వెనకబడిపోయాయి. ప్రపంచ సర్వమండలి అంచనాల ప్రకారంగా అంతర్జాతీయంగా బంగారం నిల్వలు 2,16,225 టన్నులు, అలాగే వెండి కనుక చూసుకున్నట్లయితే 17,51,000 టన్నులుగా పరిగణించి ప్రస్తుత ధరల ప్రకారంగా ఈ అంచనాలను అయితే ప్రకటించినట్లుగా తెలుస్తుంది. 20 రోజుల్లోనే 70,000 పెరుగుదల అయితే ఈ వెండిలో మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ధరల పెరుగుదలలో వెండి దూకుడైతే కొనుగోలుదారులకు ఆందోళన కలిగిస్తుండగా పెట్టుబడిదారులను మాత్రం ఆనందంలో ముంచెత్తుతూ ఉంది. ఈ నెలలోనే కిలో వెండి ధర 2,40,000 దగ్గర నుంచి 3,09,000 వరకు అయితే పెరిగింది. దీపావళి సమయంలో ధర బాగా పెరిగిన పండుగ తర్వాత అంటే 2025 అక్టోబర్ 27న కిలో వెండి ధర కనుక మనం చూసుకున్నట్లయితే 1,48,000 వరకు ఉండేది. ఆ తర్వాత విపరీతంగా 3 నెలల కాలంలోనే ఇది డబల్ అయినట్టుగా మనం పూర్తి స్థాయిలో అయితే విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.